ఏఎన్ఎంలందరినీ రెగ్యులర్ చేసేంత వరకు సమ్మెకాలపు సమ్మెకాలపు హామీలను, ఏఎన్ఎంలను రాత పరీక్ష లేకుండానే రెగ్యులర్ చేయాలి, చేయాలి. ఏఎన్ఎం.
వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఏఎన్ఎంలందరినీ రెగ్యులర్ చేయాలి అని చెప్పేసి గత ఇరవై సంవత్సరాల నుంచి కాంట్రాక్టు పద్ధతిలో చాలీ చాలని వేతనంతో వీళ్ళు పనిచేస్తున్నారు. పనిభారం కూడా ఎక్కువైపోయింది. ఏజ్ కూడా ఏజ్ రీత్యా కూడా వయసు రీత్యా కూడా పెరిగింది. కాబట్టి ఈ ఇరవై సంవత్సరాల కాలంలో వీళ్ళు పనిచేస్తున్నటువంటి సర్వీసును గుర్తించి రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి గత సంవత్సరంలో ప్రభుత్వం ఆ గత ప్రభుత్వం పైలో ఉన్నప్పుడు సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె కాలంలో ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఇచ్చిన సందర్భంలో పరీక్ష విధానాన్ని రద్దు చేసి రెగ్యులరైజ్ చేయడానికి కోసం ఆ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ అనేది ఇప్పటి వరకు రిపోర్ట్ ఇవ్వకుండా మళ్ళీ ఎగ్జామ్ అనేది తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ ఎగ్జామ్స్ను రద్దు చేసి ఆ కమిటీ నివేదిక ప్రకారంగా ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి పరీక్ష విధానాన్ని రద్దు చేయాలి అని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్నటువంటి అనేక మందిలో డాక్టర్లను ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఈరోజు రెగ్యులరైజ్ చేస్తున్నారు. కానీ పారామెడికల్లో వచ్చేసరికి కాంట్రాక్ట్ ఏఎన్ఎంలను రెగ్యులరైజ్ చేయడానికి అర్హత పరీక్ష విధానాన్ని పెట్టడం అనేది చాలా బాధాకరం. కాబట్టి డాక్టర్లను ఎటువంటి రాత పరీక్ష లేకుండా రెగ్యులరైజ్ చేశారో అదే పద్ధతిలో కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంలను యథావిధిగా రెగ్యులర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రెండు రోజులు నలభై ఎనిమిది గంటల పాటు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వము స్పందించి సాల్వ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. లేకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా సమ్మెకు దిగుతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.